హాయ్, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, బిజినెస్ గురించి, మీరు డెవలప్ అవడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే బ్యాక్ బెంచింగ్ విత్ వివేక్ క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
So premium మాట్లాడుకుంటున్నాం కదా, దానికి ఇంకొక side there is a mass market with respect to sarees.
హ్మ్.
ఇప్పుడు మనము ఈ ఆర్ఎస్ బ్రదర్స్ తీసుకున్నా, చంద్ర బ్రదర్స్ తీసుకున్నా, జేసీ బ్రదర్స్ అని చెప్పి కొన్ని వందల వందల బ్రదర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కొన్ని వందల వందలు కోట్లు వాళ్ళు ఎవ్రీ, I think నేను పుట్టినప్పటి నుంచి మేబీ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి ముందు నుంచి చేస్తున్నారు కదా వాళ్ళు.
<chuckles> అంతకంటే ముందు నుంచే.
They been in industry, huge market, mass market.
హ్మ్.
And whatever I understood because after spending so much time with you and also in this, me industry కూడా చాలా పెద్ద ఇండస్ట్రీ, ప్రీమియం ఇండస్ట్రీ కూడా massive industry.
హ్మ్. Hmm.
I think Nalli Silks is a premium brand and it clocks around close to six hundred crores year.
Yes. హ్మ్.
ఒక స్టార్టర్ సరే, ఫర్ ఎగ్జాంపుల్ మా మమ్మీ చేసుకుందాం.
హ్మ్.
మమ్మీ ఫుల్గా వాడేసుకుంటున్నాను దీంట్లో, but still mummy I love you.
హ్మ్. <chuckles> yeah!
<laughs> So మా మమ్మీ తీసుకున్నా కూడా, మా మమ్మీ ఒకవేళ ఒక saree ఇండస్ట్రీలో స్టార్ట్ చేద్దాం అనుకుంటుంటే, ఒక ఒక బొటిక్ పెట్టుకుందాం అనుకుంటుంటే అండ్ ట్రేడింగ్ చేద్దాం అనుకున్నాను కూడా, ఏ ఇండస్ట్రీలోకి వెళ్ళాలి? మాస్ మార్కెట్లో వెళ్ళడం బెటరా, ప్రీమియం మార్కెట్లో వెళ్ళడం బెటరా? దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటి, దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటి, దీంట్లో నెగిటివ్ ఏంటి, దీంట్లో నెగిటివ్ ఏంటి? Break down.
ఇప్పుడు నెగెటివ్ అనేది పక్కన పెడితే ఫస్ట్ థింగ్ దీంట్లోకెళ్ళాలా, దాంట్లోకెళ్ళాలా అనేది ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది కూడా పక్కన పెడితే నీ capacity to get the audience.
Okay, interesting.
ఇప్పుడు ఏ బిజినెస్ అయినా నీ దగ్గర ఒక ప్రొడక్ట్ ఉంటే దానికి ఆడియన్స్‌నన్నా వెతుక్కోవాలి. లేదంటే ఆడియన్స్ ఉంటే దానికి తగ్గ ప్రొడక్ట్ అన్నా వెతుక్కురావాలి. ఇప్పుడు కొందరు చాలా మంది ఆంటీస్ కిట్టి పార్టీస్ అని అది ఇది అని తిరుగుతారు.
Right
ఇప్పుడు ఆ కిట్టి పార్టీస్ ఫర్ సపోజ్ కొందరు ఎలైట్ వాళ్ళుంటారు. వాళ్ళు ఇలా వేలల్లో, లక్షల్లో కడతారు వాటి కిట్టి పార్టీస్‌కే.
right right right
కొందరు నార్మల్‌గా మిడ్ టౌన్ రేంజ్ అట్లా టియర్ టూ టియర్ ఆహ్, అట్లాంటి ప్లేసెస్‌కెళ్తే కూడా ఇలాంటి కిట్టి పార్టీ కల్చర్ అనేది ఉంది.
right
so, అట్లా వాళ్ళకొక సర్కిల్ అనేది ఉంటది. సో, వాళ్ళ సర్కిల్‌లో ఎలాంటివి పోతాయనేది అట్లా చూస్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. నీ చుట్టుపక్కల ఎవరున్నారు? సో, ఈదర్ నీ చుట్టుపక్కల ఆడియన్స్‌ని కానీ, లేదు నాకు ఇదంతటితో సంబంధం లేదు. నేను ఇదే ప్రొడక్ట్ తీసుకొస్తాను అన్నప్పుడు దానికి తగిన ఆడియన్స్‌ని మనం తెచ్చుకోవాలి.
ఎలా?
ఎలా అనేదే మన రీసెర్చ్‌లో ఉంటుంది. అగైన్ సో, ఏ బిజినెస్ అయినా దానికి ఎంతో కొంత రీసెర్చ్ చేయకుండా ఏది ఎవరు స్టార్ట్ చేయరు.
రైట్
సో, ఇప్పుడు ఫర్ సపోజ్ నా విషయానికొస్తే నాకు ఆడియన్స్ తెలీదు. నాకు ఆడియన్స్ ఎక్కడుంటారో నిజంగా తెలీదు. నే నాకు ఓన్లీ ప్రొడక్ట్స్ తెలుసు. Because నేను ఇక్కడ పుట్టి పెరిగిన అమ్మాయిని. నా చుట్టూ వీవర్స్, లూమ్స్ ఇవే చూస్తూ పెరిగాను. నేను I used to wonder చిన్నప్పుడు అడిగేదాన్ని ఈ sarees అన్ని ఎక్కడికెళ్తాయి డ్యాడీ? మన పోచంపల్లి sarees అనేటివి ఎక్కువ వరకి గుజరాత్‌కి, కలకత్తాకి మేజర్ ఎక్స్‌పోర్ట్ అక్కడికవుతాయి.
సో, నేను అడిగేదాన్ని ఇవన్నీ ఎక్కడికెళ్తాయని చెప్పి. ఇవన్నీ అక్కడి నుంచి కొంటారా? ఇవి అక్కడ కట్టుకుంటారా? చిన్నప్పుడు I used to wonder అసలు ఎవరేసుకుంటారు ఇవి? ఎవరు కట్టుకుంటారు? ఎయిర్ ఇండియా వాళ్ళు నైంటీస్‌లో ఇక్క మన పోచంపల్లి శారీస్‌ని యూనిఫార్మ్ కింద కట్టుకున్నారు ఎయిర్ హోస్టెస్ వాళ్ళు.
వావ్.
సో, అంత Market ఉంది. అదంతా నాకు తెలీదు అప్పట్లో. అది నేనిప్పుడు తెలుసుకున్నాను. మా వాళ్ళు అప్పట్లో ఎయిర్ ఇండియాకి సప్లై చేసేవాళ్ళనేది కూడా చిన్నప్పుడు నాకు తెలీదు. I was also nineties kid. I was like just ah, you know born and brought up ఆ టైంలో. సో, తెలీదు కదా చుట్టూ ఏం జరుగుతుందనేది.
Right.
నేను పెరిగిన తర్వాత when I got to know the business, I understood this is the market you know ఈ శారీస్‌కి ఉంది అని చెప్పి. సో, నా దగ్గర ప్రోడక్ట్‌ని నేను ఆన్‌లైన్‌లో ప్రొజెక్ట్ చేసిన తర్వాత అనుకోకుండా things were all like meant to be అన్నట్టు నా రీసెర్చ్ కొంచెం అయితే ఇదంతా థింగ్స్ ఫెల్ ఇన్ ప్లేస్. నాకు దానికి కావాల్సిన టార్గెట్ ఆడియన్స్ అనేది నన్ను అప్రోచ్ అవ్వడం స్టార్ట్ చేశారు. మేబీ నేను రైట్‌గా ప్రొజెక్ట్ చేశానేమో. అది చాలా ఇంపార్టెంట్ అది కూడా. సో, అక్కడి నుంచి ఆడియన్స్ అనేది వచ్చారు. సో, నాకు ప్రోడక్ట్ ఉంది. ఆడియన్స్ లేరు. నేను తెచ్చుకున్నాను వాళ్ళని.
రైట్.
ఒకవేళ ఆడియన్స్ ఉంటే ఇది తెచ్చుకోవచ్చు. ఇప్పుడు on day to day basis ఎవ్వరింట్లో అయినా మన మమ్మీ వాళ్ళు కట్టుకునే sarees ఎలా ఉంటాయి? రెగ్యులర్ క్యాజువల్ sarees. కొందరు హ్యాండ్లూమ్స్ కడతారు. కొందరు రెగ్యులర్ సింథటిక్ sarees కడతారు. సో, ఈ లో range sarees or mid range శారీస్‌కి హ్యూజ్ Market ఉంది దానికి కూడా. దాంట్లో వాల్యూమ్ ఆఫ్ the sales రోజుకి వేల చీరలు అమ్మొచ్చు.
హుహు.
ఇది ఒక బ్రాండ్ ఏదైనా కూడా ప్రీమియం శారీస్‌ని ఒకటే రోజు వేల చీరలు అమ్మలేదు. ఎంత పెద్ద saree షాప్ అవ్వనివ్వండి, ఎంత పెద్ద saree బ్రాండ్ ఆన్‌లైన్ ప్రెజెన్స్ ఉండనివ్వండి, వేలల్లో అమ్మలేరు వాళ్ళు.
రైట్.
బట్ ఇదే మన లో range or mid range sarees వేలల్లో అమ్మొచ్చు. Because one two thousand అంటే కొనేస్తారు.
రైట్.
వన్, టూ థౌసండ్ పక్కన పెడితే ఐదు, ఆరు వందలలో కూడా వస్తాయి. Mill made sarees, polyester, synthetic sarees five, six హండ్రెడ్‌లో వస్తాయి.
Power mill.
యాహ్!
యెస్. కీవర్డ్స్ నేర్చుకున్నాను నేను తెలుగు.
<chuckles> So, అలా వచ్చేస్తాయి.
One cool.
అప్పుడు ఒక బిజినెస్‌లో నువ్వు మాస్ ఆహ్, ఆహ్, కేటగరీ చూస్ చేసుకోవాలనుకుంటున్నావా? లేదంటే ప్రీమియం కేటగిరీలా అనేదాన్ని మీ సిట్యుయేషన్స్, మీ ఎన్విరాన్మెంట్, మీ చుట్టూ ఉన్న మీ టార్గెట్ I mean like మీ చుట్టూ ఉన్న జనాలను బట్టి కానీ, లేదంటే నేను ఇదే చేస్తాను. I want to build see నేను స్టార్ట్ చేసినప్పుడు I want to build something unique. Something special అనే థాట్‌తో నేను స్టార్ట్ చేశాను. సో, చాలామంది డిజైనర్ లేబుల్స్ ఉంటాయి. ఇప్పుడు వాళ్ళవి చూస్తే వాళ్ళవి లక్షల్లో ఉంటాయి. వాళ్ళు అవి చేసి ఆడియన్స్‌ని తెచ్చుకున్నారు.
Right.
So, మన either it has to be audience or else it has to be the product. ఈ రెండు మైండ్‌లో పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటది ఫిగర్ ఔట్ చేసుకోవడానికి ఏం కావాలి అనేది.
Right. Right. I think this is the biggest takeaway I have. ఆహ్, And saree అనే కాదు, టెక్నికల్ బిజినెస్లో కూడా audience and product, these are దీని చుట్టూ టెక్నికల్గా మన బిజినెస్ నడుస్తాయి.
హ్మ్. బిజినెస్ నడు
ఒకటి ఒకటి మనం ఫిక్స్ అయితే ఇంకోటి ఎత్తుక్కునే ప్రాసెస్ ఎత్తుకోవడమే, అది ఇంకోటి ఉంటే ఇంకోటి తెచ్చుకోవడమే.
హ్మ్.
I think చాలామంది క్రియేటర్స్ ఉంటారు కదా యూట్యూబ్లో, వాళ్ళు వాళ్ళు చేసే పని ఇదే. వాళ్ళకి వాళ్ళకి ఆడియన్స్ ఉంటుంది and they find something to sell to them to make a little bit of money.
హ్మ్. అంతే.